అంగన్వాడి కార్యకర్త సమస్యలు పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం అలసత్వం వహిస్తుందని విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం 97వ వార్డు టీడీపీ కార్పొరేటర్ సేనాపతి వసంత రాష్ట్ర ప్రభుత్వం తీరుపై నిప్పులు చెరిగారు.
పెందుర్తిలో గత 11 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు, వర్కర్లు తమ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ నిరవధిక సమ్మెకు దిగిన విషయం తెలిసిందే. ఈ కేంద్రాన్ని టీడీపీ కార్పొరేటర్ సేనాపతి వసంత, పెందుర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు సేనాపతి శంకర్రావు సందర్శించి అంగన్వాడీ కార్యకర్తలకు టీడీపీ పార్టీ తరపున తమ మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా వీరిద్దరూ మాట్లాడుతూ గత 11 రోజులుగా అంగన్వాడీ కార్యకర్తలు తమ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు.
గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం వద్దు, గౌరవ వేతనం వద్దు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? గౌరవ వేతనం వద్దు, గౌరవ వేతనం వద్దు, కనీస వేతనం.
వాళ్ళు గవర్నమెంట్ రావాలని చెప్పి అమ్మలు, అక్కలు, తల్లులు అనుకొని ఈరోజు 5 సంవత్సరాలైనా నిమ్మక నీరెత్తినట్టు ఈరోజు మీతో మాకు పని లేదని అంటున్నారు. రాత్రికి రాత్రి ఈరోజు మీ తాళాలన్నీ అంగన్వాడీ తాళాలు వేసినటువంటి విరగట్టు వేరే వాళ్ళకి అప్పచెప్పి గవర్నమెంట్ వాళ్ళ చేత, సచివాలయం సిబ్బంది చేత తీసుకో. నిజానికి వారందరూ కూడా పనిచేయడానికి కూడా వారు కూడా సిద్ధంగా లేరు. వాళ్ళకున్న సమస్యలు కానీ వాళ్ళకున్న పని భారం కానీ చాలా ఉంది. ఈరోజు అవన్నీ కూడా క్లోజ్ చేసే ఉన్నాయి. అసలు ముఖ్యంగా ఈరోజు సెంట్రల్ చాలామంది, నేను 2007 నుంచి కూడా చూస్తున్నాను, అలాగే ఇప్పుడు కూడా చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక సరైనటువంటి బిల్డింగ్స్ లేక, అద్దె రెంట్లలో ఉంటూ రెంటలు సరిగా రాక, టాయిలెట్స్ లేక, ఈరోజు మా సెంటర్లో ఉన్నటువంటి ఏమైనా చిన్ని ఉన్నాయమ్మా ఏమైనా టాయిలెట్స్ అసలు? ఇలాంటి చాలా రకాలుగా ఇబ్బంది, కనీస అవసరాలు కూడా తీర్చకుండా ఈరోజు ఎంతో ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నిమ్మక నీరెత్తినట్టే ఉంటున్నారు.
ఆనందపురం మండలం 3 మండలాల్లో ఉన్నాయి. అరే ఈ రోజు కూడా విజయ కలెక్టర్ ఆఫీసులు ఉన్నాయండి, రైతు బజార్లో ఉన్నాయండి, పాలిటెక్నిక్ కాలేజీలో ఉన్నాయండి. అన్నీ కూడా అప్పులు తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసుకుని చేస్తున్నారు. మేమైతే ఒకటే చెప్తున్నాం, ఈరోజు ఈ విషయం మీద మేము దృష్టికి chandrababu naidu దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకంటే అంగన్వాడీ టీచర్ విషయంలో, ఎందుకంటే మన పొరపాటులో మాకు లోకేష్ గారు పర్యటన చేసినప్పుడు అక్కడ కూడా చాలా మంది అంగన్వాడీ టీచర్స్ కూడా కలవడం జరిగింది. తప్పకుండా రేపు మాకు ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా న్యాయం జరిగేట్టుగా చేస్తామని చెప్పని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు ఈ చక్కని అవకాశం ఇచ్చిన.